హాయ్ అండి, welcome to our channel Nanna harivillu. అందరూ బాగున్నారా అండి? నేను బాగున్నాను. అందరూ బాగుండాలని శ్రీమన్నారాయణ కోరుకుంటున్నాను. ఇంట్లోనే ఈజీగా రెండు చట్నీలు ప్రిపేర్ చేశానండి నేనైతే. చాలా బాగుంటుంది. ప్రిపరేషన్ చూపిస్తాను రండి.
హాయ్ అండి, ఈరోజు చట్నీ ప్రిపేర్ చేసుకునే విధానం చూపిస్తానండి. మా ఇంట్లో నేను ఎలా చట్నీ ప్రిపేర్ చేస్తాను. ఇంకోనండి పల్లీలు పలుకులు అనమాట. కొంచెం డ్రైగా ఫ్రై చేసుకోవాలండి, ఒక్క నిమిషం. ఇంకోనండి కొంచెం ఫ్రై అయ్యాయి కదా, కొంచెం మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. బాగా ఫ్రై అవుతాయి అన్నమాట. బాగా ఫ్రై అయితే కొంచెం టేస్ట్ బాగుంటుంది చట్నీ అయితే. ఇంకండి కొంచెం ఒక స్పూన్ ఆయిల్ అనమాట. ఇప్పుడు కొంచెం అవి ఫ్రై అయ్యాక గుప్పుడు కరివేపాకు, చాలా బాగుంటుందండి. ఫ్రెష్ కరివేపాకు అయితే చాలా బాగుంటుంది. ఇంకేనండి పచ్చిమిరపకాయలు కారానికి తగ్గ అనమాట. కొంచెం మేము ఈ చట్నీ అయితే కొంచెం కారంగానే తింటామండి. ఇంకేనండి కరివేపాకు పచ్చిమిరపకాయలు ఇంకా కొంచెం ఇలా వైట్గా రావాలండి పచ్చిమిరపకాయలు అంతే. ఇప్పుడు కొంచెం వేపిన పప్పు వేసుకుందామండి, ఒక కప్పు. ఇంకండి ఇంక ఇక్కడ నుంచి బాగా సిమ్లో పెట్టుకోవాలండి. వేపిన పప్పు ఎక్కువగా ఏగనవసరం లేదు, పుట్నాల పప్పు అని కూడా అంటారండి. అంతేనండి. ఇప్పుడు ఇందులో కావలసినవన్నీ వేసుకుందాము. పొట్టు తీయనవసరం లేదండి. ఎల్లుల్లిపాయలు ఒక ఆరు రెబ్బలు అనమాట. అంతేనండి. కొంచెం జీలకర్ర, ఇంకోనండి కొంచెం జీలకర్ర, చిన్న అల్లం ముక్క అండి. ఇంకండి చిన్న అల్లం ముక్క. ఇంకోనండి కొంచెం ఇలా చిరవి అని వేసుకుంటే సరిపోద్ది. మిక్సీ వేసేటప్పుడు కొంచెం బాగా నలుగుతుంది అనమాట. అంతేనండి. కొంచెం ఇంకోనండి చింతపండు, కొంచెం చింతపండు. అంతేనండి. ఇంక స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంక ఈ వేడికి అలాగా కొంచెం ఫ్రై అవుతాయండి. ఇప్పుడు మిక్సీ పట్టేసుకోవడమే. ఇంకోనండి మిక్సీలో వేసుకుంటున్నాను. మిక్సీ పట్టుకుందాం ఇప్పుడు. ఇంకోనండి పచ్చడికి సరిపడా సాల్ట్ అనమాట. ఇప్పుడు వేసుకుంటే బాగా కలుస్తుంది. ఇంకండి చట్నీకి టేస్ట్ అండి. పచ్చి ఉల్లిపాయలు నేను ఎలా ముక్కల్లా కట్ చేసుకున్నాను అనమాట. ఇవి కూడా వేసుకొని మిక్సీ వేసుకోవాలి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి చట్నీ. ఇంకోనండి కొంచెం వాటర్ పోసుకుంటూ కొంచెం బరకగా కాదు, కొంచెం బాగా స్మూత్గా కాకుండా కొంచెం గ్రైండ్ చేసుకుందామండి. ఇప్పుడు సాల్ట్ అన్నీ సరిపోయలేదో చూసుకోవచ్చండి. ఇప్పుడులో వేసుకుంటే బాగా కలుస్తుంది అనమాట. నాకైతే పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయండి. ఇలానే కొంచెం మిక్స్ చేసుకోవాలి, బాగా స్మూత్గా చేసుకోకూడదండి.
ఇంకన్నీ చూడండి, గ్రైండర్లో వేసినట్టే వచ్చింది. ఇంక ఇంతే చాలండి ఇది. ఇప్పుడు బౌల్లోకి తీసుకొని పోపు పెట్టుకుందాం చట్నీకి. బౌల్లో వేసానండి చట్నీ. గిన్నె కూడా కొంచెం క్లీన్ చేసుకొని వాటర్ కూడా వేసుకున్నాను. మనకు సరిపడా చూసుకుంటూ వాటర్ పోసుకోవచ్చండి. ఇలానే బాగుంటుంది. కరివేపాకు వేసాం కదండి, కరివేపాకు బదులు కొత్తిమీర వేసుకున్నా బాగుంటుందండి. నేనైతే కరివేపాకు వేసాను. అంతేనండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం ఈ చట్నీకి. పోపు గిన్నె పెట్టుకున్నానండి. ఇంకండి కొంచెం ఆయిల్ అనమాట, పోపుకు సరిపడా సరిపోయిద్దండి. ఒక స్పూన్ మిన శనగపప్పు అండి. ఇది పొట్టుపప్పు అండి, మేము వాడేది మినపప్పే, పొట్టుపప్పు అనమాట. కొంచెం జీలకర్ర అండి, కొంచెం ఆవాలు, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర అండి, రెండు ఎండుమిరపకాయలు అనమాట. అంతే చాలండి పోపు. ఇదే ఇదేనండి కరివేపాకు చట్నీలో. ఇంకొక చట్నీ అండి, టమాటా ఉల్లిపాయ చట్నీ అనమాట. చాలా బాగుంటుందండి ఇడ్లీలోకి. అది కూడా ప్రిపేర్ చేసి చూపిస్తానండి నేను ఎలా ప్రిపేర్ చేస్తానో. ముందుగా కండి బాండీలో కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇంకండి కొంచెం జీలకర్ర అండి, కొంచెం ఒక స్పూను, కొంచెం పెద్ద స్పూన్తో ధనియాలు అనమాట. సూపర్గా ఉంటుందండి టేస్ట్ అయితేను. దీనికి కారానికి సరిపడా ఎండుమిర్చి అండి, తురుములు కొంచెం తీసుకొని వేసుకోవాలి. కారానికి ఎండుమిర్చి అండి, ఇందులో అయితే నేను పచ్చిమిర్చి అసలు వాడలేదు, ఎండుమిర్చితో అయితే చాలా బాగుంటుంది. ఇదిగోనండి ఒక ఉల్లిపాయ తీసుకున్నాను, ఒక ఉల్లిపాయ తీసుకున్నానండి. ఇలా పెద్ద ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. టమాటాలు అనమాట ఇలా కట్ చేసుకున్నానండి, ఇవి కూడా వేసుకోవాలి. పొట్టు తీయకన్నానండి వెల్లుల్లిపాయ రెబ్బలు ఒక పది రెబ్బలు. ఇంకండి కరివేపాకు గుప్పుడు, చిన్న అల్లం ముక్క, చిన్న చింతపండు అండి, చాలా బాగుంటుంది చింతపండు వేసుకుంటే. కొంచెం బాగా కొంచెం ఫ్రై అవనివ్వాలండి. టమాటా కొంచెం మగ్గిపోయే వరకు కొంచెం సాల్ట్ వేసుకున్నామండి, టమాటా బాగా మగ్గుతుంది అనమాట. ఇవన్నీ మగ్గిన తర్వాత మిక్సీ పట్టుకొని పోపు పెట్టుకుందాము. ఇగోనండి టమాటాకు సరిపడా, తర్వాత సరిపోకపోతే వేసుకుందాము సాల్ట్. ఇంకానండి మగ్గిపోయింది, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము.
ఇంకోనండి మిక్సీ వేసుకున్నాను. కొంచెం మెత్తగానే వేసుకోవాలండి. ఇంకండి ఇప్పుడు దీనికి పోపు పెడతాను. అదే బాండీలో పోపు పెడుతున్నానండి నేను. ఈ పోపుకి అయితే శనగపప్పు మినపప్పు ఏమి అవసరం లేదండి, ఓన్లీ జీలకర్ర ఆవాలు మాత్రమే. ఇంకండి ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు, ఒక్క ఎండుమిరపకాయ అండి, అంతే అంతేనండి. కొంచెం ఫ్రై అవ్వాలి. తుంచిన కరివేపాకు, ఆవాలు కొంచెం చిట్పట్లు ఆడాలండి. చిట్పట్లు ఆడిన తర్వాత ఇందులో ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్స్ వేసుకుంటామండి, చాలా బాగుంటుంది. శనగపిండి అనమాట అండి. శనగపిండి ఇగోండి ఒక్క రెండు స్పూన్లు శనగపిండి మాత్రమే, రెండు స్పూన్లేనండి. ఇగో స్పూన్తో రెండు స్పూన్లు సరిపోద్ది. నేను తీసుకున్న క్వాంటిటీకి ఇది సరిపోద్దండి. కొంచెం ఫ్రై అవ్వాలండి, కొంచెం ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలి. కలర్ చేంజ్ అయింది కదండి. ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నది కూడా వేసేసుకోవాలండి. కొంచెం కొంచెం వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకుంటూ కొంచెం పలచగా కలుపుకోవాలి. కొంచెం ఉడకాలండి ఇది. శనగపిండి మనం వేసాం కదండి, బాగా చిక్కబడుతుంది, కొంచెం పర్లేదు. వాటర్ పోసుకుంటే కొంచెం ఉడికి వరకు ఉంచాలి. ఇప్పుడు సాల్ట్ ఏం సరిపోకపోయినా ఇప్పుడు వేసుకోవాలండి. నాకైతే సాల్ట్ సరిపోలేదు, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ కొంచెం చిన్న బెల్లం ముక్క వేసుకోవాలండి, పులుపుని బ్యాలెన్స్ చేస్తుంది అనమాట. చిన్నదేనండి, చిన్నది వేసుకున్నాము. కొంచెం మరగనిద్దాం అనమాట. ఒక పొంగు మరిగేటప్పుడే చిన్నదండి, కానీ చాలా కొంచెం బెల్లం ముక్క కొంచెం ఒక పొంగు రానివ్వాలండి. ఒక పొంగు వచ్చి ఒక్క రెండు నిమిషాలు ఉడికితే స్టవ్ బంద్ చేసుకుందాం అంతే. ఇంకనండి ఇంక స్టవ్ ఆపేసుకుందాము. ఇంక మరిగిపోయింది చాలండి. శనగపిండి వేసాం కదా, కొంచెం బాగా దగ్గర పడిపోద్ది, అందుకోసం అనేసి ఇంక చాలండి. ఇంకనండి నేనైతే ఇడ్లీ ప్రిపేర్ చేశానండి. ఇడ్లీలో కానీ ఈరోజు చట్నీలు రెండు ప్రిపేర్ చేశాను, చాలా చాలా బాగుంటాయండి. ఇంకండి ఇంకండి టమాటీతో ఒక స్టైలు చాలా బాగుంటుందండి. ఎలాగ నచ్చితే హోటల్లో లాగే ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పు చట్నీతో అండి. ఇంకండి ఇది పప్పు చట్నీతో.
చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. పప్పు చట్నీలో కొంచెం వాటర్ వేసుకోవచ్చండి, కాకపోతే నేనైతే వేయలేదు. మీకు నచ్చినట్టయితే వేసుకోవచ్చండి పప్పు చట్నీ అది. ఇంకా టమాటా చట్నీతో కూడా సూపర్గా ఉంటుందండి. హోటల్ స్టైల్ అనమాట, ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. నచ్చినట్టయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Nanna harivillu. జై శ్రీమన్నారాయణ.